వినాయక చవితి అనగానే మనకు గుడిలో లేదా ఇంట్లో బొజ్జగణపయ్య, రకరకాల పత్రి, లడ్డూలు గుర్తొస్తాయి కదా. కానీ ఈ పండుగ వెనక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఆ కథ వింటే మీలో ఒక చిన్న సందేహం తీరుతుంది. అదేంటంటే, వినాయక చవితి రోజు చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదో తెలుసుకుందాం. సరే, మరి కథలోకి వెళ్దామా? పూర్వం గజాసురుడు అనే రాక్షసుడుండేవాడు. అతను శివుడి గురించి గొప్ప తపస్సు చేశాడు. శివుడు సంతోషించి అతని ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. ఆ రాక్షసుడు శివుణ్ణి స్తుతించి, స్వామీ, మీరు నా కడుపులోనే ఉండిపోవాలి అని కోరాడు. భక్తుల మాట కాదనలేని శివుడు అతని కడుపులోనే ఉండిపోయాడు. తన భర్త కనిపించకపోయేసరికి పార్వతీదేవి చాలా బాధపడింది. శివుడు ఆ రాక్షసుడి కడుపులో ఉన్నాడని తెలుసుకుని ఆయనను రక్షించమని విష్ణుమూర్తిని ప్రార్థించింది. అప్పుడు విష్ణువు బ్రహ్మ, మిగతా దేవతలతో మాట్లాడి ఒక ఉపాయం పన్నాడు. నందిని ఒక గంగిరెద్దులా అలంకరించి దేవతలతో కలిసి రాక్షసుడి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ విష్ణువు గంగిరెద్దును చాలా అందంగా ఆడించసాగాడు. అది చూసి గజాసురుడు ఆనందపడి, మీకు ఏం కావాలో అడగండి, ఇస్తాను అన్నాడు. అప్పుడు విష్ణువు, ఇది శివుడి వాహనం నంది, శివుడిని వెతుక్కుంటూ వచ్చింది, శివుణ్ణి మాకు అప్పగించు అని అడిగాడు. గజాసురుడికి విషయం అర్థమై తన చావు ఖాయమని తెలుసుకున్నాడు. అతను శివుడితో, స్వామీ, నా తల అందరూ పూజించేలా చేయాలి, నా చర్మాన్ని మీరు ధరించాలి అని కోరాడు. విష్ణుమూర్తి నందిని అడగ్గా నంది తన కొమ్ములతో ఆ రాక్షసుడిని సంహరించింది. శివుడు అతని కడుపులోంచి బయటకొచ్చాడు. తర్వాత శివుడు కైలాసానికి వెళ్ళి పార్వతిని కలుసుకున్నాడు. ఒకరోజు పార్వతి స్నానం చేయడానికి వెళ్లే ముందు నలుగుపిండితో ఒక అందమైన బాలుడి బొమ్మను తయారు చేసింది. తన మంత్రశక్తితో దానికి ప్రాణం పోసి తనను లోపలికి వెళ్ళనివ్వమని కాపలాగా పెట్టింది. ఇంతలో శివుడు లోపలికి వెళ్ళబోతే ఆ బాలుడు అడ్డుకున్నాడు. తన ఇంట్లోనే తనను అడ్డుకోవడం చూసి కోపంతో శివుడు ఆ బాలుడి తలను నరికేశాడు. జరిగిన విషయం తెలుసుకున్న పార్వతి చాలా బాధపడింది. శివుడు తన తప్పు తెలుసుకుని అప్పటికే చనిపోయిన గజాసురుడి తలను ఆ బాలుని మొండెముకు అతికించాడు. ఆ శిరస్సుకు శాశ్వతత్వాన్ని, అందరి పూజలను లభించేలా వరం ఇచ్చాడు. అలా ఆ బాలుడు గజాననుడై శివపార్వతులకు ముద్దుల కొడుకైనాడు. ఒకరోజు దేవతలు, మునులు విఘ్నాలకు ఒక అధిపతినివ్వమని శివుణ్ణి కోరారు. అప్పుడు శివుడు, మీ ఇద్దరిలో ఎవరు ముందుగా మూడు లోకాల్లో ఉన్న పవిత్ర నదులన్నింట్లో స్నానం చేసి వస్తారో వారికే ఈ అధికారమని చెప్పాడు. కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనంపై వేగంగా వెళ్ళిపోయాడు. వినాయకుడు మెల్లగా వెళ్లేవాడు కాబట్టి అన్ని నదుల్లో స్నానం చేయడం కష్టమని తన తండ్రిని అడిగాడు. శివుడు నారాయణ మంత్రాన్ని చెప్పి ఆ మంత్రం చదువుతూ తల్లిదండ్రులకు ప్రదక్షిణ చెయ్యమని సలహా ఇచ్చాడు. వినాయకుడు ఆ మంత్రం ప్రభావంతో ప్రదక్షిణ చేయగా కుమారస్వామి కంటే ముందుగా అన్ని నదుల్లో కనిపించాడు. కుమారస్వామి ఆశ్చర్యపడి తిరిగి వచ్చి వినాయకుడికే అధికారమివ్వమని కోరాడు. అప్పుడు శివుడు భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయకుడికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు.
దేవతలు వినాయకుడికి కుడుములు, లడ్డూలు, పండ్లు, ఇతర పిండి వంటలు సమర్పించారు. వినాయకుడు అవి తిని పెద్ద కడుపుతో సూర్యాస్తమయం సమయంలో తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళాడు. పెద్ద కడుపు వల్ల సరిగ్గా నడవలేకపోతూ ఇబ్బంది పడుతుండగా శివుడి తలపై ఉన్న చంద్రుడు వినాయకుడిని చూసి నవ్వాడు. వెంటనే వినాయకుడి కడుపు పగిలి అతను అచేతనుడయ్యాడు. అది చూసి పార్వతి, నా కుమారుడి మరణానికి కారణం నీవే, అందుకే నిన్ను చూసిన వాళ్ళు ఎవరైనా అపనిందలు పొందుదురుగాక అని చంద్రుణ్ణి శపించింది. ఈ శాపం వల్ల చాలామంది కష్టాలు పడ్డారు. అప్పుడు దేవతలు, మునులు పార్వతిని బ్రతిమాలారు. బ్రహ్మ వినాయకుణ్ణి తిరిగి బ్రతికించాడు. పార్వతి తన కోపం తగ్గించుకొని, చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదు, ఒకవేళ చూస్తే అపనిందలు రాకుండా ఉండాలి అంటే వినాయకుడి కథ వినాలి అని చెప్పింది. ఆ తర్వాత ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అనుకోకుండా చవితి రోజు పాలలో చంద్రుని ప్రతిబింబాన్ని చూసి అపనింద పాలయ్యాడు. శమంతకమణిని దొంగలించాడని నిందపడింది. కృష్ణుడు జాంబవంతుడితో పోరాడి మణిని తిరిగి తెచ్చి నిందను పోగొట్టుకున్నాడు. అప్పుడు దేవతలు, నీవు సమర్థుడలు కాబట్టి నింద పోగొట్టుకున్నావు, మాకు ఏం గతి అని అడిగారు. దానికి కృష్ణుడు, వినాయక చవితి రోజు ఎవరైనా అనుకోకుండా చంద్రుణ్ణి చూస్తే వినాయకుణ్ణి పూజించి శమంతకమణి కథ వినాలి, అలా చేస్తే వారికి ఎలాంటి అపనిందలు రావు అని చెప్పాడు. అప్పట్నుంచి ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజు ఈ కథ వినడం ఒక ఆచారంగా మారింది. చూశారు కదా, చంద్రుణ్ణి చూడకూడదు అనే నియమం వెనక ఎంత పెద్ద కథ ఉందో. మనం వినాయకుడు కథ వినడం వల్ల మన కష్టాలన్నీ తీరి మంచి జరుగుతుంది. కాబట్టి ఈ కవితకి మీరు కూడా కథ విని అందరితో పంచుకోండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.